హాయ్ అండి. లాస్ట్ వీడియోలో వచ్చేసి పెట్లూరి సెలెక్షన్ వన్ మొక్క కాస్ట్ ఎంత పడింది అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి బాలాజీ అంటు మొక్క అండి. ఇది ఇది వచ్చేసి ఒక్కొక్క మొక్క నూట డెబ్బై రూపాయలు చెప్పినారు, నూట యాభై రూపాయలతో తీసుకున్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఒక్కొక్క మొక్కకు వచ్చేసి థర్టీ రూపీస్ పడింది. మొక్క చేను దగ్గరకు వచ్చేసరికి ఒక్కొక్క మొక్క నూట ఎనభై రూపాయలు పడింది. నేను ఈ అంటు మొక్కలను ఎందుకు తీసుకున్నానంటే, మా ఈ పెద్ద చెట్లు ఉన్నాయండి. ఈ పెద్ద చెట్లతో పాటు తొందరగా కలిసిపోవాలంటే అంటు మొక్కలు అయితే బాగుంటాయని చెప్పేసి తీసుకున్నాను. అంటు మొక్కలలో వచ్చేసి వంద రూపాయలవి కూడా ఉన్నాయి, కానీ అవి చిన్నగా ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను పెద్దవే తీసుకున్నా. ఈ అంటు మొక్కలను నేను ఏ విధంగా మా నాటినానంటే, ఫస్ట్ గుంత తీసి ఆ గుంత నిండా నీళ్ళు పోసినానండి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత చెట్టు నాటి మళ్ళీ పాది తీసి పాది నిండా నీళ్ళు పోసినానండి. ఈ విధంగా అయితే కొంచెం బెట్టకు గురి కాకుండా ఉంటాయి.